హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పార్ట్లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆనంద్ క్యాబిన్ బయట ఉన్న బెల్ మోగింది. ఆ బెల్ ఆమెకి డేంజర్ బెల్లలా అనిపిస్తూ ఉండడంతో ఖచ్చితంగా నాకు క్లాస్ పీకడానికే ఈ బెల్ మోగి ఉంటుంది అని మనసులో అనుకుని భయంగా డోర్ తీసి "May I come in sir" అంటూ నెమ్మదిగా అడిగింది సహస్ర. పర్మిషన్ అడగకుండా రావడం అలవాటే కదా నీకు? ఏదో ఇక్కడ కొత్తగా నేను ఉన్నాను అని అలవాటు లేని పర్మిషన్ అడుగుతున్నట్లు నటించవలసిన అవసరం ఏమీ లేదు, రా పొగరుగా ఆమె వైపు చూస్తూ చెప్పింది దేవిక. ఎందుకు ఆమె చూపు మాట సహస్రకి ఏమాత్రం నచ్చలేదు. I'm so sorry madam, సార్కి 10:30కి మీటింగ్ ఉంది. ఆ విషయం చెప్దామని కంగారులో లోపలికొచ్చేసాను తల వంచుకుని చెప్పింది ఆమె. నువ్వు ఎప్పుడు చూసినా ఏదో కంగారులో ఉంటూనే ఉంటావా? పర్మిషన్ కూడా అడగకుండా లోపలికి వచ్చి కంగారులో వచ్చేసాను అనడం అలవాటైపోయింది కదా నీకు బాగా. నీకు అలవాటు అవడం కాదులే, ఆనంద్ నీకు అలా అలవాటు చేసినట్లున్నాడు అతని వైపు వంకరగా చూస్తూ అంది దేవిక. అతను మాత్రం ఆ మాటలు ఏమీ పట్టించుకోనట్లే ఉంటూ ఫైల్ చూసుకుంటూ ఉన్నాడు. కానీ మనసులోనే ఆమెని బండబూతులు తిట్టుకుంటున్నాడు. సహస్ర మనసులో కూడా ఆల్మోస్ట్ అదే ఉన్నా, ఇంకోసారి ఇది రిపీట్ అవ్వదు madam, I'm very sorry sir, 10:30కి meeting ఉంది. మరో 5 మినిట్స్లో సార్ మీటింగ్కి హాల్కి వెళ్ళాలి. దానికి సంబంధించిన ఫైల్స్ అన్నీ నా దగ్గరే ఉన్నాయి, రెడీ చేసి పెట్టాను. మీరు తీసుకురమ్మంటే తీసుకువస్తాను సార్. ఆ విషయం అడుగుదామనే ఇలా వచ్చాను అంటూ చెప్పింది సహస్ర. ఆమె వైపు కొంచెం అసహనంగా చూస్తూ, కారణం బాగానే ఉందిలే, అయితే మీ సార్ని అడుగు ఏమంటారో అంది దేవిక. దీనికి ఒళ్ళంతా కొవ్వుంది. ఇలాంటిది ఆయన గారి పక్కన ఎలా సూట్ అవుతుంది అని తెచ్చి పక్కన పెట్టుకోవడానికి సిద్ధమైపోయాడో ఈ మహానుభావుడు అని మనసులో తిట్టుకుంటూ సార్ అంటూ చిన్నగా పిలిచింది సహస్ర. నువ్వు చెప్పింది నాకు అర్థమైంది. మీటింగ్ విషయం నేను మర్చిపోలేదు. కానీ నువ్వొక విషయం మర్చిపోయినట్లున్నావు వర్క్ చేసుకుంటూనే అన్నాడు ఆనంద్. దాంతో అయోమయంగా సహస్ర అతని వైపు చూడగా అలర్ట్ అయింది దేవిక. ఆమె వైపు సీరియస్గా చూస్తూ, ఈరోజు నీకు మెడికల్ టెస్ట్ ఉందనుకుంటా, ఆ విషయం నీకు గుర్తుందా అంటూ అడిగాడు ఆనంద్. ఈ విషయం ఈయన గారికి ఎలా తెలుసు అని మనసులో అనుకుంటూనే, అవును సార్ ఉంది అంటూ సహస్ర అనగా, తన మెడికల్ టెస్ట్ గురించి నీకెలా తెలుసు ఆనంద్ అంటూ అనుమానంగా అతన్ని చూస్తూ అడిగింది దేవిక.
మార్నింగ్ వాళ్ళ నాన్నగారు ఫోన్ చేసి చెప్పారు. మెడికల్ టెస్ట్కి వెళ్ళాలి అంటే అర్జెంట్ వర్క్ ఉంది, కుదరదు అంటూ ఆఫీస్కి వచ్చేసిందట. అందుకే ఆయన నాకు కాల్ చేశారు. తనకి లీవ్ శాంక్షన్ చేయమని చెప్పారు అని దేవికకి సమాధానం చెప్పి, నువ్వు ఇంకా వెళ్ళవచ్చు, హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుని ఓపిక ఉంటే ఆఫీస్కి వచ్చి ఆ రిపోర్ట్స్ అన్ని నాకు చూపించు, లేదంటే ఆ రిపోర్ట్స్ పట్టుకుని రేపు మార్నింగ్ ఆఫీస్కి రా అంటూ చెప్పాడు ఆనంద్. దానితో మరింత అనుమానం వచ్చింది దేవికకి. ఓకే సార్ అంటూ సహస్ర వెళ్ళిపోగా, ఎందుకు తన మీద అంత ప్రత్యేకమైన శ్రద్ధ ఏంటి? మీ మధ్య మాకు తెలియని సీక్రెట్ రిలేషన్ ఏమైనా ఉందా ఏంటి అంటూ డైరెక్ట్గా అతన్ని చూస్తూ అడిగేసింది దేవిక. అమ్మో, దీనికి అనుమానం వచ్చేసినట్లుంది. కొన్ని రోజులు నేను ఎటువంటి ప్రాబ్లంలోని పడకుండా ఉండాలి అంటే దీనితో ఇలా క్లోజ్గా ఉండక తప్పదు. I'm so sorry Sahasra అని మనసులోనే సహస్రకి సారీ చెప్పుకుని, రిలేషనా గడిది గుడ్డ, దాంతో రిలేషన్ పెట్టుకుంటే నేను కేర్ ఆఫ్ మెంటల్ హాస్పిటల్ అయిపోవాల్సిందే. అది పెద్ద మెంటల్ కేసు. రికమెండేషన్ ద్వారా జాబ్లోకి వచ్చింది. ఒక్క పని కూడా సరిగ్గా చేయడం చేత కాదు. ప్రతీదీ పాడు చేసేస్తూ ఉంటుంది. దానికి పనిష్మెంట్గా 2 రోజులు పార్కులో పల్లీలు బఠానీలు అమ్మించాను. దాంతో స్ట్రెస్ ఎక్కువగా ఫీల్ అయ్యి నెక్స్ట్ డే ఆఫీస్కి వస్తే ఏ పనిష్మెంట్ ఇస్తానో అన్న భయంతో బీపీ పెరిగి పడిపోయింది. 2 డేస్ హాస్పిటల్లోనే ఉంది. అందుకే తన మీద ఏదో చిన్నగా కన్సర్న్ అంతే. మళ్ళీ తనకి ఏదన్నా అయితే అది నా వల్లే అన్న గిల్ట్తో లైఫ్ లాంగ్ ఉండాలి కదా. అందుకే తను ఏం చేసినా నేను మాట్లాడను అంతే తప్ప నాకు వేరే ఉద్దేశం ఏమీ లేదు. అయినా ఇలాంటి డర్టీ పీపుల్ అంటే నాకు ఎంత అలర్జీనో నీకు తెలీదా అంటూ అడిగాడు ఆనంద్. ఏంటి పల్లీలు అమ్మించావా? Oh my god, this is very funny అంటూ గట్టిగా నవ్వింది దేవిక. ఆమె నవ్వు చూస్తూ ఉంటే పీక నొక్కి అక్కడికక్కడే ఆమెని చంపేయాలి అన్నంత కోపం వస్తున్నా అతి కష్టంగా కంట్రోల్ చేసుకుని రాని నవ్వుని నవ్వుతూ, మరీ ఈ ఆనందంతో పెట్టుకుంటే మామూలుగా వదులుతానా అన్నాడు అతను. అప్పుడే ఎక్స్క్యూజ్ మీ సార్ అన్న వాయిస్ వారిద్దరికీ వినిపించడంతో అటువైపు తిరిగి చూశారు. అలా చూసిన ఆనంద్కి కళ్ళల్లో నీళ్లు తిరిగిపోతూ ఉండగా తన వైపే బాధగా చూస్తూ కనిపించింది సహస్ర. అమ్మ దీనమ్మ, ఇది ఇంకా వెళ్ళలేదా? మొత్తం వినేసినట్లుందిగా. ఒరే ఆనంద్, మరీ రెచ్చిపోయి మాట్లాడావురా. ప్రస్తుతానికి ఓకే కానీ తర్వాత నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో అని అతను మనసులో అనుకుంటూ, ఏంటి అంటూ కష్టంగా అడిగాడు అతను. అదే సార్, ఫైల్ లేకుండా మీటింగ్ అటెండ్ చేయడం కష్టం కదా, అందుకే తీసుకొచ్చాను. డిస్టర్బ్ చేసి ఉంటే I'm very sorry sir అంటూ టేబుల్ మీద ఆ ఫైల్ పెట్టి వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంది సహస్ర.
ఆమె మాటల్లో కూడా ఏదో తెలియని బాధ కనిపిస్తూ ఉండడంతో మనసంతా భారంగా మారిపోయింది ఆనంద్కి. కానీ ఆ ఫీలింగ్ని ఏమాత్రం పైకి కనిపించకుండా కంట్రోల్ చేసుకుంటూ, ఇంకేంటి దేవిక విశేషాలు? మన పెళ్లి విషయంలో నేను చెప్పింది ఫాలో అయితేనే బెటర్ అని నేను అనుకుంటున్నాను. మరి నీ అభిప్రాయం ఏంటి? ఏం చేద్దాం అంటూ అడిగాడు ఆనంద్. నాకు కూడా ఆలోచిస్తూ ఉంటే నువ్వు చెప్పిందే నిజం అనిపిస్తుంది ఆనంద్. ఏదో వాళ్ళు పెళ్లి చేసుకోమన్నారు కదా అని వెంటనే చేసేసుకుంటే ఆ తర్వాత నువ్వన్నట్లే మన మధ్య మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. కాబట్టి కొన్ని రోజులు కలిసి ట్రావెల్ చేద్దాం. ఒకరి గురించి ఒకరం పూర్తిగా తెలుసుకున్న తర్వాతే పెళ్లి గురించి ఆలోచిద్దాం అంది దేవిక. ఆ మాటతో రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుని, అమ్మయ్యా, ఈ కొన్ని రోజుల టైం చాలు నాకు. ఎలా అయినా ఈ క్రైమ్కి సంబంధించిన అన్ని ప్రూఫ్స్ సంపాదించి ఇక్కడి నుంచి నేను ఎస్కేప్ అయిపోతాను. దాంతో దీని దారి ఇది చూసుకుంటుంది అని మనసులో అనుకున్నాడు ఆనంద్. ఇంటి నుంచి కంగారుగా బయటికి వచ్చిన దాత్రి డైరెక్ట్గా ఒక మెడికల్ షాప్కి వెళ్ళింది. అక్కడ ఉన్న అతను ఏం కావాలి మేడం అని అడగడంతో అతనికి తన దగ్గర ఉన్న మెడికల్ బాటిల్ చూపించి, అన్నా ఈ మెడిసిన్ దేనికి వాడతారో కొంచెం చెప్తారా అంటూ అడిగింది ఆమె. దాంతో ఆ బాటిల్ చేతిలోకి తీసుకుని చూసిన అతను ఆ బాటిల్ వైపు కాసేపు చూసి, ఇవి ప్రెగ్నెన్సీ రాకుండా వాడే ట్యాబ్లెట్స్ మేడం అంటూ చెప్పాడు. ఆ మాట విన్న దాత్రి కాళ్ళ కింద భూమి కంపించినట్లు అయ్యింది. ఏంటి, ప్రెగ్నెన్సీ రాకుండా వాడే ట్యాబ్లెట్సా అని అనుకోగానే ఒక్కసారిగా తల తిరిగినట్లు అనిపించి అసలు తన చుట్టూ ఏం జరుగుతుందో ఆమెకి ఏమీ అర్థం కాలేదు. ఆ వెంటనే ఏదో తెలియని భయం గుండెలో మొదలవగా కొంచెం కంగారుగా, అన్నా ఈ ట్యాబ్లెట్స్ ఎక్కువగా వాడితే ఏమైనా ప్రాబ్లం అవుతుందా అంటూ అడిగింది. అవ్వచ్చు మేడం, చెప్పలేము. ఏదైనా సరే ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేసి తీసుకోవడం బెటర్ అంటూ ఉచిత సలహా ఇచ్చాడు అతను. ఆ మాటతో దాత్రికి భయం, కంగారు ఇంకా ఎక్కువైపోయాయి. ఈ ట్యాబ్లెట్స్ వల్ల నాకేమైనా ప్రమాదం జరిగి ఉంటే అసలు ఆకాష్ గారు ఎందుకు ఇలా చేశారు? నేను తల్లి అవ్వడం ఆయనకి ఇష్టం లేదా? లేదా ఆయనకి పిల్లలంటేనే ఇష్టం లేదా? అలా అయితే అసలు మేము అగ్రిమెంట్ చేసుకున్నదే పిల్లల కోసం కదా. ఆయన తండ్రి అవ్వాలనే కదా నన్ను అగ్రిమెంట్ మీద మ్యారేజ్ చేసుకున్నారు. మరి ఎందుకు ఇలా చేశారు? మీరు ఇలా ఎందుకు చేశారో నాకు తెలియదు. కానీ దీని వలన నాకు కానీ ఎటువంటి నష్టమైనా కలిగిందో నేను జీవితంలో మిమ్మల్ని క్షమించలేను ఆకాష్ గారు అని అనుకుంటూ ఉన్న ఆమె అడుగులు పక్కనే ఉన్న హాస్పిటల్ వైపు మెల్లిగా పడుతూ ఉన్నాయి.
తన ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో బయటికి వచ్చి ఆ కాల్ లిఫ్ట్ చేసి, చెప్పరా ఏమైంది, ఏమైనా తెలిసిందా అంటూ కంగారుగా అడిగాడు ధీరజ్. హా సార్, మీరు పంపించిన ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి ఇప్పుడే నా కళ్ళ ముందే యశోద హాస్పిటల్కి వెళుతూ ఉంది సార్, వెళ్ళి కిడ్నాప్ చేసి తీసుకురమ్మంటారా అంటూ అడిగాడు అవతల వ్యక్తి. దానితో కొంచెం కంగారుగా, వద్దు వద్దు, అసలు తన మీద చిన్న గీత కూడా పడడానికి వీల్లేదు, నేను వెంటనే వస్తున్నాను, నేనే తనని నాతో తెచ్చుకుంటాను అంటూ హడావిడిగా ఫోన్ కట్ చేసి అతను వెళుతూ ఉండగా, ఒరే ధీరజ్ అంటూ వినిపించింది మీనాక్షి గొంతు. అబ్బా అనుకుంటూ ఆ అమ్మ వస్తున్నా అంటూ లోపలికి వెళ్ళిన అతనికి బెడ్ మీద పడుకుని తనూజ, పక్కనే కూర్చుని చాక్లెట్ తింటూ రేఖ, ఆ పక్కనే కూర్చుని టీవీ చూస్తూ మీనాక్షి కనిపించారు. వారి వైపు అసహనంగా చూస్తూ, చెప్పమ్మా ఎందుకు పిలిచావు అడిగాడు ధీరజ్. టైం ఎంత అయిందిరా అడిగింది మీనాక్షి. ఇదే అడగడానికి పిలిచావా? నీకు అంతగా టైం ఎంత అయిందో తెలుసుకోవాలి అని ఉంటే ఇక్కడ పని పాట లేకుండా ఖాళీగా కూర్చున్న రెండు దెయ్యాలున్నాయి కదా, వాటిని అడిగితే ఏ ఫోన్లోనో చూసి టైం చెప్తారు కదా, దానికోసం నన్ను పిలవాలా అంటూ విసుగ్గా అరిచాడు ధీరజ్. ఎందుకురా, ఏదో కొంపలు మునిగే పనులు ఉన్నాయి, వాటిని చేయడం కోసం నువ్వు కంగారుగా వెళుతూ ఉంటే నేను మధ్యలో అడ్డు వచ్చి పిలిచినట్లు అంతలా ఆవేశపడుతూ నా మీద అరుస్తున్నావు. ఇప్పుడు నేను ఏం అడిగాను? టైం ఎంత అనే కదా విసుగ్గా అంది మీనాక్షి. ఆ డిస్కషన్ అంతా చిరాగ్గా అనిపించడంతో, ఓకే నువ్వు అడిగింది టైమే కదా, టైం 1:30 అయింది, ఇంకా నేను వెళ్ళొచ్చా అంటూ అడిగాడు అతను. ఎక్కడికి వెళ్ళేది? టైం తెలుసుకోవడం కోసం నిన్ను పిలిచి మరీ నేను టైం అడగలా. టైం టు టైం నీ భార్యకి నువ్వు చేయవలసిన పనులు నువ్వు మర్చిపోయినట్లున్నావు కదా, అవి నీకు గుర్తు చేయడం కోసం పిలిచాను. భోజనం చేయవలసిన టైం దాటి ఆల్రెడీ అరగంట అయ్యింది. ఇప్పటి వరకు నువ్వు ఆ పిల్లకి అన్నం పెట్టలేదు. అసలే దెబ్బ తగిలి ఉన్న పిల్ల త్వరగా కోలుకోవాలా వద్దా? ఏంటి భార్య విషయంలో నీ నిర్లక్ష్యం ఏంటి అంటూ నిలదీసింది మీనాక్షి. ఆ మాటలకి చాలా కోపం వస్తూ ఉన్నా కూడా కంట్రోల్ చేసుకుని, అమ్మా నాకు అర్జెంట్ పనుంది, ఈ ఒక్కసారికి నువ్వు పెట్టాయి, నేను వెళ్తున్నా అని అతను అనడంతో, ఏ అర్జెంటు పనులు పెట్టుకోవద్దు, ఈ 4 రోజులు తనని చూసుకుంటూ ఇంటి దగ్గరే బుద్ధిగా ఉండు అని నీకు ముందే చెప్పాను కదరా, మళ్ళీ అర్జెంట్ పని అంటావేంటి, ఏంటి ఆ పని అడిగింది మీనాక్షి. ఏదో ఆఫీసులో పనిలే అమ్మా, ఇప్పుడు ఆ వివరాలన్నీ చెప్పే టైం లేదు, నేను వెంటనే వచ్చేస్తాను అని అతను అంటూ ఉండగా అక్కడికి వచ్చిన గంగాధర్, ఏంటి ఆఫీస్ పనా? ఎటువంటి అర్జెంట్ పని ఉన్నా సరే ఏ పనులు నీ దగ్గరికి తీసుకురావద్దు అని నేను ఆల్రెడీ మేనేజర్కి చెప్పి ఉంచాను కదా, అయినా వాడు నీకు కాల్ చేయడం ఏంటి? ఇప్పుడే వాడి సంగతి ఏంటో తేలుస్తాను అంటూ తన ఫోన్ తీసుకున్నాడు గంగాధర్. ఆ మాటతో పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని అతని బుర్ర పగలగొట్టాలి అన్నంత కోపం వచ్చినా సరే కంట్రోల్ చేసుకుని, అమ్మా ఆఫీస్ పని కాదు, కొంచెం నాకు పర్సనల్ పని ఉంది, బయటకు వెళ్ళి రావాలి అసహనంగా అన్నాడు ధీరజ్. పెళ్ళానికి మించిన పర్సనల్ పని ఏముంటుందిరా? తనకి భోజనం తినిపించాలి అని నువ్వు తప్పించుకునే ప్రయత్నం అస్సలు చెయ్యకు, మర్యాదగా వచ్చి భోజనం పెట్టు అంటూ సీరియస్గా అంది మీనాక్షి. అయ్యో ఎందుకులేండి అత్తయ్య, నేను తినేస్తానులే, ఆయనకేదో అర్జెంట్ పని ఉంది అంటున్నారు కదా, వెళ్ళి రానివ్వండి అంది తనూజ. ఏంటమ్మా నువ్వు తినేది? ఇంకా గాయం పూర్తిగా తగ్గనే లేదు, అటు ఇటు కదిలితే మళ్ళీ రేగే ప్రమాదం ఉంటుంది. అయినా వాడికి ఉండే ఆ అర్జెంట్ పనులేంటో మాకు బాగా తెలుసులే, నువ్వు మధ్యలోకి రాకు. వచ్చిన దగ్గర నుంచి మీ ఇద్దరిని నేను గమనిస్తూనే ఉన్నాను. మీరిద్దరూ మా ముందు మామూలుగానే ఉన్నట్లు ఉన్నా మీ మధ్యన ఇంకా ఏదో అపార్థం ఉందని మాకు అర్థమవుతూనే ఉంది. అందుకే వాడు అంతగా తప్పించుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు, అంతే కదరా నిలదీసింది మీనాక్షి. ఆ మాటలతో మండుతూ ఉండడంతో ఇప్పుడు ఇలా మాట్లాడుకుంటూ టైం వేస్ట్ చేస్తే అవతల దాత్రి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఆ భోజనం ఏదో త్వరగా తినిపించేసి వెళ్తాను, అప్పుడు ఏ గొడవ ఉండదు అని అనుకుంటూ ఆమె చేతిలో ఉన్న భోజనం ప్లేట్ లాక్కుని గబా గబా తనుజకి తినిపిస్తూ ఉన్నాడు ధీరజ్. అతను తినిపిస్తున్నంత ఫాస్ట్గా తనూజ తినలేకపోతుంది. అయినా కూడా ఏమీ పట్టించుకోకుండా ఆమె నోట్లో కుక్కుతూనే ఉన్నాడు అతను. అతని పరిస్థితి చూసి, ఎలా ఉండేవాడివి ఎలా అయిపోయావు బావా, నేను చూస్తూ ఉంటే జాలిగా ఉంది అని అనుకుంటూ మనసులోనే నవ్వుకుని, అయ్యో బావా, అంతగా నీకు తినిపించడం ఇష్టం లేకపోతే నాకువ్వి, అక్కకి నేను పెడతాను, అంతేకాని ఇలా భోజనం పెట్టి అక్క ప్రాణాలు తీసేయాలని చూడకు. పాపం ఆ విషయం నీకు చెప్పలేక నువ్వు కుక్కే ఆ భోజనం కష్టంగా ఎలా తింటుందో చూడు అక్క అంది రేఖ. ఆ మాట విన్న ధీరజ్కి చేతిలో గన్నుంటే బాగుండును, పిట్టని కాల్చి పాడేసినట్లు ఆమెని కాల్చి చంపేద్దును అన్నంత కోపం వచ్చింది. అయినా సరే తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, అయ్యో నేను మెల్లగానే తినిపిస్తున్నాను, తను ఫాస్ట్గా తినలేకపోతుంది అంతే. అయినా నువ్వైనా చెప్పొచ్చు కదా తను, మీరు ఫాస్ట్గా పెడుతున్నారు కొంచెం స్లోగా పెట్టండి అని, అలాగే పెట్టేవాడిని అంటూ అతి కష్టంగా అన్నాడు ధీరజ్. అతను అంత ప్రేమగా పిలవడంతో మనసులోనే పొంగిపోతూ, మీరేదో కంగారులో ఉన్నారు కదా, నేను త్వరగా తినేస్తే మీరు ఎక్కడికో వెళ్దాము, ఎవరినో పట్టుకుందాము అని చూస్తున్నారు కదా, అందుకే మీకు ఆ అవకాశాన్ని దూరం చేయడం ఇష్టం లేక కష్టంగా అయినా సరే మీరు పెట్టింది ఇష్టంగా తింటున్నాను అంది తనూజ.
దానితో అనుమానంగా వారిని చూస్తూ, ఎవరినో పట్టుకోవడానికి వెళ్తున్నాడా? ఎవరిని అంటూ అడిగాడు గంగాధర్. ఆ మాటతో ధీరజ్కి చాలా కోపం వచ్చింది. దీని వలన ఆయనకి లేనిపోని అనుమానాలు కూడా వచ్చేస్తున్నాయి. ఆయనకి ఒక్కసారి అనుమానం వచ్చిందంటే అంతటితో వదిలిపెట్టడు, మొత్తం కథంతా బయటికి లాగుతాడు. అప్పుడు దాత్రి బ్రతికి ఉంది అన్న సంగతి ఆయనకి తెలిసిపోతుంది అని ధీరజ్ మనసులోనే అనుకుంటూ ఉండగా, ఇంకా ఎవరినై ఉంటుంది మామయ్య గారు? అదే అక్కయ్యని ఈ పరిస్థితిలో ఉంచిన వాడు ఉన్నాడే, వాడినై ఉంటుంది. వాడిని పట్టుకోమని బావ కొంతమంది మనుషుల్ని పెట్టాడు కదా, వాళ్లే ఇప్పుడు ఫోన్ చేసి అతను దొరికాడు అని చెప్పి ఉంటాడు. అతని దగ్గరికే బావ బయలుదేరుంటాడు, అంతే కదా బావా అంది రేఖ. ఆ మాటతో అప్పటి వరకు దెయ్యంలా కనిపించిన ఆమె ఇప్పుడు దేవతలా కనిపించింది. అవును అవును, అతనే దొరికాడు అంట. త్వరగా రమ్మని నా మనిషి కాల్ చేశాడు. ఆ విషయం మీకు చెప్తే డిస్టర్బ్ అవుతారని చెప్పలేదు, అంతే అంటూ చెప్పాడు ధీరజ్. అయితే ఇంకా ఇక్కడే ఉన్నావేంట్రా? ఆ ప్లేట్ ఇటిచ్చి నువ్వెళ్ళు, ఆ పిల్లకి నేను పెడతాను. నువ్వు మాత్రం వాడిని విడిచిపెట్టొద్దు, చంపేయి వెదవని అంటూ అతని చేతిలో ప్లేట్ తీసుకుంది మీనాక్షి. దాంతో హమ్మయ్య అనుకుని రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుని, దాత్రి వచ్చేస్తున్నాను, ఈసారి నా నుంచి నువ్వు ఎలా తప్పించుకుంటావో అది నేను చూస్తాను అని అనుకుంటూ అక్కడి నుంచి పరుగులాంటి నడకతో వెళ్ళిపోతూ ఉన్నాడు ధీరజ్. తన ఎదురుగా కూర్చుని ఉన్న దాత్రి వైపు సీరియస్గా చూస్తూ, ఏదో కొంచెం చదువుకుని మెడికల్ మీద కొంచెం నాలెడ్జ్ ఉంటే చాలు, అందరూ డాక్టర్స్ లాగానే ఫీల్ అయిపోతూ ఉంటారు. తమకి నచ్చిన ట్యాబ్లెట్స్ వేసేసుకుంటూ ఉంటారు. కానీ వాటి తర్వాత వచ్చే ప్రమాదాన్ని మాత్రం ఎవ్వరు గ్రహించలేకపోతున్నారు. అంతా అయిపోయాక వచ్చి మా మీద పడితే మాత్రం మేమేం చేయగలము? ఇలాంటి ట్యాబ్లెట్స్ తెచ్చుకుని వాడే ముందు ఉండాలి. అసలు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇలాంటి ట్యాబ్లెట్స్ బయట మీకు అమ్ముతున్న వారందరినీ వరుసగా నిలబెట్టి షూట్ చేసి పడేయాలి అంటూ సీరియస్ అయ్యింది డాక్టర్. ఆ మాటలు వింటూ ఉంటే దాత్రికి మరింత టెన్షన్ వచ్చేస్తుంది. అంటే డాక్టర్, ఈ ట్యాబ్లెట్స్ వల్ల ఏమైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందా? ఎటువంటి ప్రాబ్లం లేకుండా నాకు పిల్లలు పుడతారు కదా అంటూ అనుమానంగా మరింత భయంగా అడిగింది దాత్రి. ఏమో, ఎలా వచ్చి అడిగితే మేం మాత్రం ఏం చెప్తాము? కొన్ని టెస్టులు చేయాలి, నేను రాసిస్తాను, వెళ్ళి ఆ టెస్టులు చేయించుకుని రండి. రిపోర్ట్స్ చూస్తేనే కానీ మేము కూడా ఏమీ చెప్పలేము అంటూ కొన్ని టెస్టులు రాసి ఆమెకి ఇచ్చింది డాక్టర్. మనసులో భయంగానే ఉన్న ఆ టెస్టులన్నీ చేయించుకుని వచ్చి చైర్లో కూర్చుని కంగారు పడుతూ ఉంది దాత్రి. ఆమె ఆలోచనలన్నీ మరెక్కడో ఉన్నాయి. ఆమె పక్క చైర్లోనే కూర్చుని ఉన్న సహస్ర దాత్రిని గమనించి, ఏయ్ నువ్వే కదా ఆ రోజు గుడిలో నన్ను రెచ్చగొట్టి ఆనందిని ఎదిరించేలా చేసి అది వీడియో తీసి న్యూస్లో వేసింది?
అంటూ కోపంగా అడిగింది సహస్ర. ఆ మాట వినిపించుకుని అటువైపు తిరిగిన ఆమెకి తన ప్రాణ స్నేహితురాలు కళ్ళ ముందు కనిపించడంతో అప్పటి వరకు గుండెల్లో అణిచిపెట్టుకున్న దుఃఖం ఒక్కసారిగా పొంగుకురాగా ఆమెను పట్టుకుని గట్టిగా ఏడ్చేసింది దాత్రి. దాంతో ఏదో తెలియని ఫీలింగ్ మనసులో కలుగుతూ ఉంటే ఆమె తలపై చిన్నగా చెయ్యి వేసి నిమురుతూ కంగారు పడుతూ, ఏ హలో, ఇప్పుడు నేను ఏమన్నాను? జస్ట్ అది నువ్వేనా అని అడిగాను అంతే కదా, దానికే ఏడవడం ఎందుకు? నేను నిన్ను ఏమీ అనలేదు కదా, పోలీస్ కంప్లైంట్ ఇస్తానని కూడా ఏమీ బెదిరించలేదు కదా, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అంటూ కంగారుగా అడిగింది సహస్ర. ఆమె అలా అడగడంతో తన ఏడుపుని కంట్రోల్ చేసుకుని ఆమెకి కొంచెం దూరంగా జరిగి, I'm sorry madam, మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆప్తురాలుగా అనిపించారు, అందుకే ఇప్పటిదాకా గుండెల్లో దాచుకున్న దుఃఖం ఇంకా ఆగలేదు, ఒక్కసారిగా బయటకు వచ్చేసింది అంటూ చెప్పింది దాత్రి. ఆ మాటతో బాధగా అనిపించింది సహస్రకి. ఏమైంది? చూస్తూ ఉంటే ఆప్తురాల్ని అన్నావు కదా, ఏమైందో నాతో చెప్పు, నాకు సాధ్యమైనంత సహాయం చేస్తాను. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని చిన్నగా నొక్కుతూ భరోసా ఇచ్చింది ఆమెకి. సహాయం చేయవలసిన పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు మేడం, ఏదో మనసుకు అయినా చిన్న గాయం. మన అనుకున్న వారు మనల్ని మోసం చేస్తే వచ్చే పెయిన్ ఇది. ఎవరికి చెప్పుకోవాలో తెలియలేదు, నాకంటూ చెప్పుకోవడానికి ఎవరూ లేరు. మీరేదో కొంచెం ఆప్యాయంగా పలకరించేసరికి అలా ఎమోషనల్ అయిపోయాను అంతే, ఏమీ అనుకోకండి అంది దాత్రి చిన్నగా నవ్వుతూ. మోసం చేశారు అని ఎందుకు అనుకుంటున్నారు మీరు? మీరు ఇంతగా బాధపడుతున్నారు అంటే మిమ్మల్ని మోసం చేశారు అనుకున్న వాళ్ళు మీ మనసుకి బాగా నచ్చిన వాళ్ళై ఉంటారు. వాళ్ళకి మీరంటే ఇష్టం లేదా అంటూ అడిగింది సహస్ర. ఇష్టం కాదు మేడం, నేనంటే ప్రాణం తనకి. ఇప్పటికీ కూడా ఈ పని తను చేశాడు అంటే నేను నమ్మలేకపోతున్నాను అంది దాత్రి. ఆ తర్వాత ఏం జరుగుతుంది? దాత్రి విషయంలో సహస్ర ఏ సలహా ఇస్తుంది? అసలు ఆకాష్పై దాత్రికున్న అభిప్రాయం మారనుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.